హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేనైతే ఇప్పుడు ఎయిర్పోర్ట్లోకి అయితే ఎంటర్ అయిపోయినా అనమాట. ఎయిర్పోర్ట్లో మనం ఎంటర్ అయిపోతున్నాం ఇప్పుడే. చూస్తున్నారు కదా, ఇది ఎయిర్పోర్ట్ రోడ్ అనమాట. శంషాబాద్ నుంచి ఎయిర్పోర్ట్లోకి వెళ్ళే రోడ్ అనమాట. చూడొచ్చు మీరు ఎలా ఉంది ఎయిర్పోర్ట్ రోడ్. ఎయిర్పోర్ట్లకు మాత్రం ఎన్ని వెహికల్స్ వస్తాయంటే బాబా బాబా బాబా. ఈవినింగ్ అయితే ట్రాఫిక్ జామ్ అయిపోతుంది గాయస్. చూస్తున్నారు కదా, ఇదే ఎయిర్పోర్ట్కి వెళ్ళే రోడ్ అనమాట. చాలా బాగుంది కదా. ఎంత క్లియర్గా వస్తుందంటే అంత క్లియర్గా వస్తుంది కదా. ఎయిర్పోర్ట్లో రోడ్డు వెడల్పు చేస్తారు అనమాట. మీకు ఇప్పుడు కనిపిస్తుంది చూడండి, సైడ్లో షట్టర్స్ పెట్టిర్రు అనమాట. అందువల్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది, రోడ్డు చిన్నగా అయిపోయింది కాబట్టి కొన్ని రోజులు అయితే పెద్దగా చేస్తారు. అగోండి నడుస్తుంది చూడండి వర్క్. ఇందువల్ల ఒక్కోసారి ట్రాఫిక్ జామ్ అవుతుంది కూడా. జాగ్రత్తగా డ్రైవ్ చేయాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. నిన్ననో మొన్ననో యాక్సిడెంట్ కూడా అయింది పెద్దది. ఎందుకంటే ఒకరి మించి ఒకడు, ఒకరి మించి ఒకడు వస్తుంటాడు కాబట్టి దానికి ఎవరేమేం చేయలేం. చూడండి ఎంత స్పీడ్గా వెళ్తున్నారో వెహికల్స్ వాళ్ళు, అట్లా ఉంటుంది మరి. ఎయిర్పోర్ట్ కంటే వచ్చేది ఒకప్పుడు, ఇప్పుడు రావాలంటే ఇష్టం వస్తలేదు. ఎందుకంటే ఆ నేల ఇచ్చే అమౌంట్కి వచ్చి ఈడ గంట 2 గంటలు టైం వేస్ట్ చేసి వచ్చిన బుకింగ్లోనే మళ్ళీ ఏదో తినాలనిపిస్తుంది, చాయ్ కానీ ఏదైనా తినాలనిపిస్తుంది, దానికి 100 రూపాయలు బొక్క. చూడండి రోడ్ మొత్తం వెడల్పు చేస్తారు అనమాట ఇది, అందుకే స్లో మూమెంట్స్ ఉందన్నమాట. ఇంకా ఎవరెవరు ఎక్కడున్నారన్నా, ఇది మొత్తం ఎయిర్పోర్ట్ రోడ్ అన్నమాట. ఈ పెద్ద రోడ్ అయిపోయింది అనుకో, ట్రైన్లకు బస్సుల కన్నా ఫ్లైట్లోనే ఎక్కువ పోతుర్రు జనాలు. అందుకని చెప్పేసి రోడ్డు అటు సైడ్ చేసిర్రు, ఇటు సైడ్ అవుతుంది ఇంకా. ఈవినింగ్ టైం అయితే చాలా ట్రాఫిక్ జామ్ అవుతుంది. మన సిటీల నుంచి ఎయిర్పోర్ట్కి వచ్చేది ఒక ఎత్తు, ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసేది ఇంకొక ఎత్తు అయిపోతుంది. తొందరగా తొందరగా చేసేస్తే ఎవరికి కూడా ప్రాబ్లం ఉండదు. వావ్, బుకింగ్ వచ్చేసింది మనకు ఎయిర్పోర్ట్లోకి రాగానే. ఓలా మనం పార్కింగ్కి వెళ్ళే అవసరం లేదు గాయ్స్, కానీ వెళ్ళాలి, అది ఆచారం. ఎందుకంటే కొద్దిసేపు టైం పాస్ చేసి క్యాంటీన్లో చాయ్నో ఏదో తాగి వాటర్ పట్టుకొని వెళ్దాం. ఏమంటారు ఫ్రెండ్స్? బుకింగ్ అయితే వచ్చేసింది మనకు ఎయిర్పోర్ట్లోకి రాగానే. ఓలావాడు స్పీడ్గా ఉన్నాడబ్బా, ఎందుకో మన విషయంలో చాలా రోజుల తర్వాత నడుపుతున్నాను కదా మనోడు. నాకు ఓలా thanks చెప్పాలి, ఎందుకంటే చాలా రోజులు అవుతుంది నడపక, అమౌంట్ మాఫీ చేసిండు. Thank you Ola. Uber వాడు మాత్రం జిద్దుకు కూర్చున్నాడు, అస్సలు చేయట్లేదు. చూద్దాం ఎన్ని రోజులు చేస్తాడో. చాలు 2 యాప్లు, 3-4 యాప్లు ఉంటే దేంట్లో పోవాలన్నా అర్థం కాదు. లాస్ట్కి బుకింగే తీసుకోం, అట్లా అయిపోతుంది. ఇదిగోండి కదా ఎయిర్పోర్ట్ డ్రాప్ దగ్గరికి వెళ్ళేలోపు తగ్గుతూనే ఉంటుంది స్లోగా. ర్యాపిడో, ఓలా, ఊబర్ నడిపే డ్రైవర్లందరూ ఎయిర్పోర్ట్ రోడ్లో కొంచెం స్లోగా వెళ్ళాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మనం కష్టపడి పని చేస్తాం కదా, మన వెహికల్ కానీ మనకు కానీ ఏం కాకుండా ఉండాలని చెప్తున్నా. ఇగోండి స్లో అయిపోయింది. ఫస్ట్ రౌండ్ సర్కిల్ అనమాట ఇది ఎయిర్పోర్ట్లోకి రాగానే. స్టార్టింగ్లో అయితే ఎయిర్పోర్ట్లో తెలియక ఎక్కడ పైకి ఎక్కాలనో అంతా రౌండ్ రౌండ్ తిప్పుకొని ఏదో తెలిసిన వాళ్ళలాగానే యాక్టింగ్ చేయడం. ఎందుకంటే ఆ కస్టమర్కి కూడా తెలియదు ఎక్కడ పైకి ఎక్కుతాం అనేది. తర్వాత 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 తెలుసుకొని సిటీలో ఎక్కడ పడితే అక్కడ నడిపేది. ఇప్పుడు అమౌంట్ ప్లస్ డ్రాపు అన్నీ చూపిస్తారు కాబట్టి వీలైన బుకింగ్లు మాత్రమే తీసుకోవాలని అనుకుంటున్నాం. ఇది రెండవ సర్కిల్ అన్నమాట, సెకండ్ సర్కిల్ అన్నమాట. ఈ సర్కిల్ దగ్గర దాటిన తర్వాత కొంచెం ముందుకు వెళితే స్ట్రైట్గా వెళ్తే పైకి ఎక్కొచ్చు. ఇంకో రౌండ్ సర్కిల్ వస్తే ఇది ర్యాపిడో ఓలా ఊబర్ పార్కింగ్ దగ్గరికి వెళ్తుంది అనమాట. ఇది అక్కడ కనిపిస్తుంది కదా, అది పెట్రోల్ బంక్. ఓన్లీ డీజిల్ మాత్రమే కొడతారు. మళ్ళీ ఇట్లా స్ట్రైట్ వెళ్తే ఆ రౌండ్ సర్కిల్ కాడికి వెళ్ళి స్ట్రైట్గా కూడా వెళ్ళొచ్చు ఎయిర్పోర్ట్ పైకి. ఇదైతే మనది పార్కింగ్ ప్లేస్కి వెళ్తుంది అనమాట. చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో.
ఇదైతే ఫస్ట్ పార్కింగ్ అనమాట.